బీసీ కమిషన్ ఆ, గౌరవ చైర్పర్సన్ గారు శ్రీ బుసాని వెంకటేశ్వరరావు గారు విచ్చేయడం జరిగింది. వారికి ముందుగా స్వాగతం పలుకుతున్నాను. వారికి అలానే member secretary to the dedicated B C commission Saidulu I F S గారికి, అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్, అలానే ఇక్కడ విచ్చేసిన బీసీ సంఘాల ఆ, అధ్యక్షులు, రిప్రజెంటేటివ్స్, మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ఆ, నేడు ఆ, స్థానిక సంస్థలకు సంబంధించి ఆ, వెనుకబడిన తరగతుల యొక్క రిజర్వేషన్ అనే అంశం మీద ఆ, వివిధ సంఘాల అధ్యక్షులు, రిప్రజెంటేటివ్స్తో చర్చించడానికి నేడు డెడికేటెడ్ బీసీ కమిషన్ మన జిల్లాకు వచ్చే ఆ, వచ్చారు. ఆ, ఉమ్మడి మెదక్ జిల్లా, మెదక్, సిద్దిపేట మరియు సంగారెడ్డి మూడు జిల్లాలకు సంబంధించి కూడా బీసీ సంఘాల నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ, వారు వచ్చి వారి యొక్క అందరితో కూడా ఆ, వారు చెప్పాలనుకున్నవన్నీ కూడా కమిషన్కి తెలియజేసిన తర్వాత, రిప్రజెంటేషన్స్ ఇచ్చిన తర్వాత కమిషన్ మీ అందరికీ కూడా బ్రీఫింగ్ అనేది చేయడం జరుగుతుంది. సో ముందుగా వన్ బై వన్ వచ్చేసి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకొని ఉన్నారో వారు మీ రిప్రజెంటేషన్స్ సార్ ముందు ఉంచగలరని కోరుతున్నాను.
ఇప్పుడు అదే ఇప్పుడు రెండు మూడు డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి విజిట్ చేయడము. దాంతోపాటు ఇప్పుడు ఈ మీకు అందరికి తెలుసు, ఇంటింటి కులగణన ఇవన్నీ కూడా జరుగుతూ ఉంది. ఆ సమాచారం కూడా వచ్చిన తర్వాత అది పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు మాకు మొత్తం అంటే ఎంతమంది బీసీస్ ఉన్నారు, పర్సంటేజ్ ఎంత ఉంది, వివిధ బీసీస్లో గ్రూప్స్లో కూడా ఎంతమంది పర్సంటేజ్ ఉన్నది, ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ కూడా అడిగినాము. అవన్నీ వచ్చిన తర్వాత రిపోర్ట్ అనేది ఒక రెండు మూడు వారాల సబ్మిట్ చేస్తాం. ఇన్ఫర్మేషన్ రావాలి కదా బీ, ఎందుకంటే మీకు అందరికీ తెలుసు సెన్సస్ డేటా లోపల ఇప్పుడు టూ థౌజండ్ లెవెన్లో సెన్సస్ జరిగింది. దాంట్లో ఒకటి ఎస్సీ ఎస్టీ ఉన్నది, జనాభా ఎంత ఉంది, టోటల్ పాపులేషన్ ఉంది, కానీ అందులో బీసీస్ది లేదు. కాబట్టి ఇప్పుడు ఈ డోర్ టు డోర్ సర్వే అయిన తర్వాత మనకు వివరాలన్నీ వచ్చిన తర్వాత అది గవర్నమెంట్ ఫార్వర్డ్ చేసినాక మనం రెండు మూడు వారాల లోపల నివేదిక ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. ఇలా యంత్రానికి అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాం. చాలా బాగా అరేంజ్మెంట్స్ చేసినారు. నమస్కారం, thank you. Collector madam Kranti గారికి, అదేవిధంగా అడిషనల్ కమిషనర్ చంద్రశేఖర్ గారికి, మా సెక్రటరీ సాయిదుల్ గారికి, ఇక్కడ విచ్చేసిన బీసీ అధికారులకు, ఇతర అధికారులకు, బీసీ అసోసియేషన్స్కు, ముఖ్యంగా ప్రెస్ మీడియా అందరికీ కూడా నమస్కారము. ఈరోజు ఈ సంగారెడ్డి ఎస్టువైడ్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ లోపల బీసీ అసోసియేషన్స్ కానీ బీసీ రిప్రజెంటేషన్స్ కానీ అవన్నీ రిసీవ్ చేసుకోవడానికి ఈరోజు డెడికేట్ కమిషన్ ఇక్కడ వచ్చింది. ఈ ప ఇప్పటి వరకు పదకొండు అసోసియేషన్స్ రిప్రజెంటేషన్ ఇచ్చినారు. దీనికంటే ముందు పా పాత బీసీ కమిషన్ నిరంజన్ గారి కమిషన్కు అరవై ఆరు తొంభై ఆరు రిప్రజెంటేషన్స్ వచ్చినాయి. అవి ఇవి మొత్తం కలిపి ఈ డెడికేటెడ్ కమిషన్ డెఫినెట్గా ఎగ్జామిన్ చేసి రిపోర్ట్ ఇస్తుంది. మీకు అందరికీ తెలుసు, సుప్రీంకోర్టు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా, సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారంగా ప్రతి స్టేట్ కూడా డెడికేటెడ్ కమిషనర్ కాన్స్టిట్యూట్ చేయాలి. అది first condition. Second condition, dedicated commission ఈ యొక్క బీసీ రిప్రజెంటేషన్స్ తర్వాత ఎంపిరికల్ డేటా అవన్నీ కూడా స్టడీ చేసేసి ఈ స్థానిక ఎలక్షన్స్, ముఖ్యంగా గ్రామ పంచాయతీ, జిల్లా పరిషత్తు, మండల పరిషత్తు, అదేవిధంగా మున్సిపాలిటీ, మున్సిపల్ కార్పొరేషన్స్కు ఎంత శాతము బీసీ సీట్లు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఆ బేసిస్కి అలాట్ చేయడం అనేది ఈ డెడికేటెడ్ కమిషన్ పరిధి ఉన్నది. దాని ప్రకారంగా ఇప్పటికీ ఆరు ఏడు జిల్లాలు ఈ ఈ డిస్ట్రిక్ట్ తోటి రిప్రజెంటేషన్ రిసీవ్ చేసుకోవడం అయిపోయింది. ఇంకా మూడు జిల్లాలు ఉన్నాయి డిస్ట్రిక్ట్ క్వార్టర్స్. ఈ వారంలో కూడా కంప్లీట్ చేసేసి ఈ విచారణ అనేది ముగిస్తాం. ఎందుకు? Thank you.